Chalam గారు, ఇప్పుడు ఒక KA పాల్ అనే వ్యక్తిని మీడియా కొన్ని ఛానల్స్ అందరూ కూడా ఒక జోకర్లాగా చిత్రీకరించడం జరిగింది. కానీ అదే KA పాల్ ఒక జోకర్గా అనుకున్న వ్యక్తి ఈరోజు praveen pagadala గారి గురించి కోర్టులో ఆయన పిటిషన్ వేయడం, ఆయన స్వయంగా వాదిస్తాను అనే స్థాయిలో ఆయన ఉన్న వ్యక్తిని ఈ మీడియా అసలు ఈ విధంగా చిత్రీకరించడానికి గల కారణం ఏమై ఉండొచ్చు మీరు భావిస్తున్నారు? అసలు ఆయన పాల్ గారి గురించి మీరేమనుకుంటున్నారు?
KA పాల్ గారు నాకు ఒక శాంతి దూతగా తెలుసు. అంటే peace ambassador of the world అనమాట. ప్రపంచంలో ఆయన ఏ దేశాలకి ఏ దేశాలకైతే యుద్ధాలు జరుగుతున్నాయో ఆ యుద్ధాలు జరిగే దేశ నాయకుల దగ్గరికి వెళ్ళి మీరు యుద్ధాలు చేయొద్దు, ప్రజలు చచ్చిపోతారు, ఆకలి అలమటించిపోతారని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి శాంతి చేసినటువంటి మహానుభావుడు. అటువంటి వ్యక్తి ఈ రోజుని ఈ మీడియా వాళ్ళు అలా చేస్తున్నారు, పిచ్చోళ్ళ చూస్తున్నారు, లేదంటే ఏదో ఆట పట్టిస్తున్నారు, ఆకతాయి అనుకుంటున్నారేమో, కానీ ఆయన ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి ఫాలోవర్ ఫాలోవర్స్ ఉన్నటువంటి క్రైస్తవ నాయకుడు ఆయన.
ఓకే.
ఆయన ప్రపంచ దేశాలన్నీ ఆఫ్రికా ఖండమంతా ఆయన సువార్త ప్రకటించారు, భారతదేశంలో ప్రకటించారు. ఈరోజు కూడా ఎన్నో వేల మందిని, లక్షల మందికి ఆయన సహాయ సహకారాలు అందిస్తూ క్రైస్తవ సమాజానికి వెన్నుదట్టుగా వెనక వెన్నుముక్కగా ఆయన ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. రీసెంట్గా ఆయన శాంతి ప్రజాశాంతి అనే ఒక పార్టీని కూడా పెట్టారు. పార్టీ తరఫున ఆయన వ్యవస్థాపకులుగా ఉంటున్నారు. క్రైస్తవ లోకానికి ఆయన ఎంతో మరి చేదోడుగా వాదోడుగా ఉండి ఈ రోజున praveen pagadala కేసును కూడా ఆయన టేకప్ చేయడంలో ఉన్నటువంటి ముఖ్య అంశం ఏంటంటే ఆయన క్రైస్తవులకు అండగా ఉన్నాడు. క్రైస్తవులకు ఏం జరిగినా ఆయన ఊరుకోడు. ప్రపంచ దేశాలతో ఉన్న క్రైస్తవ నాయకులందరినీ కూడా ఏకం చేయగల శక్తి సామర్థ్యుడైన కాబట్టి క్రైస్తవులకి ఆయన చాలా తోడుగా ఉన్నారు. మైనార్టీస్ క్రైస్తవులకే కాదు, ముస్లిమ్స్కే కాదు, లేదంటే హిందువులకే కాదు, ఈ రోజున అన్ని ఎవరి పక్షాన అన్యాయం జరిగితే వారి పక్షాన నిలబడి న్యాయం అడిగే పరిస్థితిలో KA పాల్ గారు ఉన్నారండి.
ఓకే.